నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, గణేశుని అవతారం విశిష్టత గురించి చెప్పండి. అలాగే గణేశుని రూప సిద్ధి బుద్ధి ఇవి వేటికి సంకేతం అంటారు?
తప్పకుండా అమ్మ. అసలు గణేష పురాణం చదువుతుంటే నిజంగా ఎక్కడ మొదలు పెట్టాలో ఎక్కడ ఎండ్ చేయాలో తెలియదు అంత. ఎందుకంటే మనకి మొదట ప్రథమ దేవుడు, ప్రథమ దైవంగా ఎవరిని కొలుస్తాం? వినాయకుడిని.
వినాయకుడిని.
ఆ వినాయక వృత్తాంతం, జన్మ వృత్తాంతం అన్నీ మనకు తెలుసు, కథలో ఉన్నాయి, ఎలా పుట్టారు ఏంటి అని. అయితే ఈ అవతారాలు కూడా మనం అనుకుంటున్నట్టుగా పార్వతీదేవి ఆ నలుగుపిండితో చేసి ప్రాణం పోసి పెట్టింది ఒకటే కాదు. అలా పెట్టాక మామూలు మనిషి రూపంలోనే పెట్టారు, ఆవిడ సృష్టించారు.
అవును.
కానీ ఏమైంది, ఆవిడ స్నానంకి వెళ్ళినప్పుడు శివుడు రావడము, యుద్ధం నుంచి గెలిచి రావడము, ఆ గుమ్మం దగ్గర ఆయన అడ్డం పడ్డము, అప్పుడు తర్వాత తల నరికేసి కోపం వచ్చి తల నరికేసి లోపలికి వచ్చి పార్వతీదేవితో మాట్లాడుతున్నప్పుడు పొరపాటు తెలుసుకుని ఆవిడ చింతిస్తుంటే వెళ్ళి ఉత్తర దిశగా ఉన్న ఎవరైతే ఉత్తర దిశగా తిరిగి పడుకుని ఉన్నారో వాళ్ళ తల తీసుకొచ్చి పెట్టమండం.
గెలిచి రావడం, అవును. అవును. అవును.
అప్పుడు అక్కడ ఒక ఏనుగు ఏనుగు తలను తీసుకొచ్చి పెట్టడం మనకు తెలుసు కదా.
అవును. అవును.
అంటే ఇందులో మనం ఏనుగు చాలా సిగ్నిఫై చేస్తుంది మనకి, చాలా విజ్డమ్, జ్ఞానంకి సంకేతం ఏనుగు.
అవును.
ఏనుగు తల పెట్టారు అంటే మనిషికి నన్ను ఏనుగుకి కలిపి ఉన్న దీంట్లో అసలు వినాయకుడు పరిపూర్ణమైన జ్ఞానము, మోక్షము. మనం ఎవరైనా సాధకులు మనకి సాధన చేసే వాళ్ళకు కూడా మూలాధారంలో వినాయకుడు ఉంటాడు. ఆ ప్రయాణం కూడా మూలాధారం నుంచి సహస్రారం వరకు ఒక సాధకుడి ప్రయాణం జరుగుతూ ఉన్నప్పుడు మొదటి మెట్టు గణేష్, అక్కడ మూలాధార తత్వం.
ఓకే. గణేశుడు. ఓకే.
అయితే దీంట్లో చెప్పేటప్పుడు కూడా నేను ఎందుకు ఇది మొదలుపెట్టానంటే అవతార విశిష్టత అన్నారు. ఎనిమిది రకాల అవతారాలు ఉన్నాయి మరి మనం చెప్పుకునేటప్పుడు.
అవును.
సో ఆ అవతారాలకి పేర్లు ఉన్నాయి. ముఖ్యంగా నేను గమనించింది, డీటెయిల్డ్గా వెళ్ళాలంటే మనం ఎప్పుడైనా చెప్పుకోవచ్చు, కానీ నేను గమనించింది ఏంటంటే అందులో ఆధ్యాత్మికంగా ఆ కోణం ఏమిటి అని. ఎందుకంటే పెద్ద పెద్ద పండితులు పురాణాలు చెప్పేవాళ్ళు, వాళ్ళది మనం వింటున్నందువల్ల ఎంతవరకు అయితే ఇప్పుడు నాకేమిటి, ఇప్పుడు నేను ఏం తెలుసుకోవాలి, దానివల్ల నాకు ఉపయోగం ఏమిటి అని ఆలోచించినప్పుడు మనం రిలేట్ చేసుకోగలమా లేదా, మనకు ఎంతవరకు ఫాలో అవ్వగలం, ఇవి చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అలా ఆలోచించినప్పుడమ్మా మనకి ముఖ్యంగా మన లోపల ఉన్న అంతఃశత్రువులు ఏంటని చెప్పాడు ప్రహ్లాదుడు కూడా హిరణ్యకశిపుడికి, అరిషడ్ వర్గాలు.
ఓకే.
మన లోపల ఇప్పుడు అంటే ప్రతి మనిషికి కూడా మూడు రకాల గుణాలు ఉంటాయి. ఏ మనిషిలో అయినా కాంపోజిషన్ వేరియేషనే తప్ప మూడు గుణాలు అందరిలో ఉంటాయి.
అవును.
ఏంటవి? సత్వ రజస్ తమో గుణాలు. తమో గుణం ఎక్కువైతే బద్ధకంగా వాడు కదలడు, ఏం పని చేయడు, అలా పడుకుని ఉంటాడు కుంభకర్ణుడు, అది తమో గుణం.
చేయడు. అవును.
రజోగుణం ఎక్కువైతే యాక్షన్ యాక్షన్ యాక్షన్, ఎప్పుడు యాక్షనే, ఒకటి తర్వాత ఒకటి యాక్షన్ ఉండాలి, యాక్టివిటీ ట్రాప్, వాడికి ఎప్పటికీ తృప్తి లేదు, జయించుకుంటూ పోవడం, రాజ్యాలు జయించుకుంటూ పోవడం, అందరినీ ధ్వంసం చేస్తూ ఉండడం, యాక్షనే అనమాట. అది రజోగుణం.
ఓకే.
కానీ క్రియేటివిటీ ఏదైనా జరగాలంటే మనకి రజోగుణం ఇంపార్టెంట్. ఒకటి సృష్టించాలంటే మనకి రజోగుణం ఇంపార్టెంట్, అది కూడా ఉండాలి.
అవును.
శివపార్వతులకు ఉన్నది రజోగుణం వాళ్ళకి ప్రేరేపింపబడినప్పుడే ఆ ఎరుపు రంగు తెలుపు రంగు కలిసినప్పుడు అమ్మవారిదేమో ఎరుపు రంగు, అయ్యవారిది తెలుపు రంగు, ఆ రెండూ కలిసి సృష్టి జరిగినప్పుట మనకి క్రియేటివిటీలో అప్పుడు మనకి ఇవన్నీ కూడా బయటకు వచ్చాయని చెప్తారు.
ఎరుపు రంగు, అవును, తెలుపు రంగు. ఓకే.
కాబట్టి దేవతలైనా సరే సృష్టి కార్యం చేసేటప్పుడు మనకి రజోగుణం ఉండాల్సిందే. ఏదైనా సృష్టించాలంటే హీట్ జనరేట్ అవ్వాలి, ఎరుపు అదంతా కూడా దానికి సిగ్నిఫై చేస్తుంది.
అవును, అవును,
తర్వాత సత్వగుణం, సరస్వతీదేవి తెల్లగా ఉండే ఆవిడ, అది సత్వగుణం. సత్వగుణం గురించి చెప్పుకున్నప్పుడు కూడా నిజంగా మోక్షం కోరుకునే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఈ సత్వగుణం దగ్గర కూడా ఆగిపోకూడదు, ఇది కూడా దాటి గుణరహితంగా అవ్వాలి, గుణాల్ని కూడా వదిలేయాలి, అప్పుడే మోక్షం వస్తుంది.
ఓకే. ఓకే.
ఏది పట్టుకుని వెళ్ళాడకూడదు, అన్నీ give up give up give up, అప్పుడు మోక్షం వస్తుంది అంటారు.
గివ్
సో అంతవరకు మనం వెళ్ళొద్దు. సాధకులు మోక్షం కోసం చేసేవాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే మన లోపల ఈ మూడు గుణాలతో పాటుగా అరిషడ్ వర్గాలు ఆరున్నాయట.
ఓకే.
అవేంటి? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు.
కా ఓకే.
ఈ ఆరుగురికి ఆరు పేర్లు ఇచ్చారమ్మా వినాయకుడికి. చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
పేర్లు కావాలంటే నేను ఒక్కసారి కరెక్ట్ పేర్లు చూసి చెప్తాను.
చెప్పండమ్మా.
ఆ గుణంకి ఒక్కొక్క గుణాన్ని జయించడానికి ఎలా అయింది అనేది అయితే ఈ ఆరు కదా వీటిలో చెప్పారు.
ఓకే.
అంటే మొదటగా వాళ్ళు ఏం చెప్పారంటే వక్రదంతుడు అట మొదటి ఇది.
ఓకే. ఓకే.
తర్వాత ఏకదంతుడు, మహోదరుడు, గజాననుడు, లంబోదరుడు, వికటుడు, తర్వాత విఘ్నరాజు, ధూమ్రవర్ణుడు.
ఓకే. ఓకే.
అంటే అరిషడ్ వర్గాలు ఆరు, కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు.
ఓకే.
తర్వాత ఇంకోటి కూడా ఏమిటిట, ఇవన్నీ కూడా అయ్యాక మళ్ళీ అహంకారం, చిత్తం, మనస్సు ఇవన్నీ కూడా ఉంటాయిగా మనకి.
అవును.
ఆరే కాకుండా మనసు ఏం చెప్తూ ఉంటుంది, నీ మనస్సు ఎప్పుడు కూడా నువ్వు చాలా గ్రేట్, అందరూ కూడా వేస్ట్, అసలు నువ్వే గ్రేట్ అని చెప్తుంది.
నువ్వు అవును. వే <laughs> అవును.
లలితా సహస్రనామాలు చెప్పేటప్పుడు కూడా మనోరూపేక్ష కోదండ అంటారు అమ్మవారిని. ఎందుకంటే ఇక్షు అంటే ఇక్షు కోదండం అంటే చెరుకుగడ. ఎవరికి వాళ్ళకిట వాళ్ళ మనసు బ్రహ్మాండం, పక్కన వాళ్ళ మనసు చండాలం.
ఓకే. <laughs>
ఇది ఆలోచన మనకి.
ఓకే.
అందుకని మనం వీటన్నిటి నుంచి కూడా మనము భూమి పుత్రులం కాబట్టి మనుషులు ఇలా నాశనం అయిపోకూడదు, ఈ మూడు గుణాలకి కట్టుబడి ఉండాలి అని అంటే ముందు అరిషడ్ వర్గాలను ఎలా జయించుకోవాలని చెప్పడానికి ఒక్కొక్క అరిషడ్ వర్గం పెరిగినప్పుడు వినాయకుడిని వీళ్ళు దేవతలు ప్రే చేయడం, ఆ రాక్షసుడు ఎవరైతే పుట్టాడో అంటే ఈ ఆరిటిని రాక్షసులు అన్నారు వాళ్ళు.
ఓకే. ఓకే.
ఏది కామక్రోధ లోభమోహ మద, మనకు నష్టం చేసేది ఎవరైనా రాక్షసులే కదా, మనకి ప్రోగ్రెస్కి అడ్డం పడేది.
కామ్ అవును. అవును.
ఆ రాక్షస ప్రవృత్తి ఉన్న ఆ గుణాలని కంట్రోల్ చేసుకోవడానికి అని చెప్పేసి అవతారాలు దేవుళ్ళందరూ ప్రా ప్రార్థించడము, మునులు వాళ్ళందరూ తపస్సు చేయడము, అప్పుడు గణేశుడు ఓం గం గణపతయే నమః అనో ఏదో మూలమంత్రం తీసుకుని వీళ్ళు జపం చేయడము చేసినప్పుడు వినాయకుడు ఆ అవతారం తీసుకుని ఇప్పుడు మనం చెప్పిన ఎనిమిది రకాలు తీసుకుని ఒక్కొక్క అవతారంతో వచ్చి ఆ ఏదైతే మనం అరిషడ్ వర్గాల్లో చెప్పుకున్నామో కామన్ని, క్రోధాన్ని అన్నిటినీ కూడా జయించి అప్పుడు దాన్ని ఒక్కొక్కటి జయించుకుంటూ పోయినప్పుడు హర్షధ్వానాలు చేసుకుంటూ మనం దాన్ని దాటాం దాన్ని దాటాం అనుకుంటూ వీళ్ళు ఆనందపడుతూ వచ్చారు.
ఓకే. తే నమః. ఓకే. ఓకే. అవును. అవును. కామని, క్రోధని. ఓకే. హ్మ్.
అది దాని వెనక కథ.
ఓకే.
పురాణం కథ చెప్పుకోవాలంటే మోహన్ని ఎలా జయించాలి, మోహం ఉంటే మనకేమవుతుంది, అసలు మోహం లక్షణం ఏమిటి, చాలా పెద్దది, వన్ అవర్ ఎపిసోడ్ చేయొచ్చు మనం.
ఓకే. హ్మ్. ఓకే.
కానీ చాలా మనం క్లుప్తంగా చెప్పుకుంటే గనక అరిషడ్ వర్గాల ఆరింటికిను, తర్వాత మనసు, చిత్తం, బుద్ధి, అహంకారము, వీటికి పొగ, ధూమ్రకేతుడు అంటే పొగ అని చెప్పారు చివరికి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఆ పొగ ఏంటంటే మీకు ఎక్కడికైనా కూడా అలా దానికి ఒక షేప్ ఫామ్ ఉండదు, వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంతా నేనే, మొత్తం అంతా నేనే ఆక్రమించున్నాను, నేను తప్ప నాకంటే ఎవరు గ్రేట్ కాదు అనుకునే అహంకారము, తర్వాత మోహము, నేను అంతా నాదే, నాకే కావాలి, ఇంకెవరికి ఇవ్వకూడదు అనే మోహము, తర్వాత దమము, ఇలాంటివన్నీ ఏదైతే ఉన్నాయో వాటిని అణచడానికి విఘ్నేశ్వరుడు ఆ రూపం తీసుకుని వచ్చాడు అని చెప్పేసి ఈ విశిష్టత, అవతారాల విశిష్టత ఎనిమిదింటికి అట్లా చెప్పారు.
ఆ! హ్మ్. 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 ఓకే. ఓకే. అమ్మ, ఇప్పుడు ఈ ఎనిమిది దుర్గుణాలు మనలో ఉన్నాయి కదా! వీటిని ఎలా ఎదుర్కోవాలి?
ఇప్పుడు రాక్షసుల్లాగా, ఇప్పుడు రాక్షసులు అని అనుకున్నాం ఇందాక, గణేశుడిని ప్రార్థిస్తే ఆయన వచ్చి ఆ రాక్షసుడిని సంహరించాడు అని సింబాలిక్గా మనం పురాణాల కథలు చెప్పుకుంటున్నాం.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు నిజంగా గణేశుడు వచ్చి మన లోపల ఉన్న రాక్షసుడిని చంపాలంటే బాహ్యంగా ముందు మనం చంపాలి కదా, అది కాదు కావాల్సింది, ట్రాన్స్ఫర్మేషన్ కావాలి మనకి.
అవును. అవును. హ్మ్.
అంటే ముందు మనం ఏదైతే ఐడెంటిఫై చేసుకోవడం ప్రాబ్లం ఫస్ట్ స్టేజ్, దాన్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలో తర్వాతది, తర్వాత మారాలి.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ మారినందుకు సూచనగా మన బిహేవియర్ కనిపించాలి, డెమాన్స్ట్రేట్ చేయాలి మన బిహేవియర్.
కనిపించాలి. ఓకే.
ఇది మనకి కనిపి ప్రామాణికం.
హ్మ్. హ్మ్.
కొంతమందిని చూస్తాం ఎలా మారిపోతూ ఉంటారని.
అవును.
ఒకప్పుడు ఎలా ఉండేవాడు వాల్మీకి,
అవును. అవును.
రత్నాకరుడు వాల్మీకి లాగా ఎలా మారాడు, అలా అలా మారాలి అని అంటే మానసికంగా మనం మార్పు చెందాలంటే మనలో ఏ దుర్గుణం ఎక్కువ ఉందో దానివల్ల మనకి వేరే వాళ్ళకి ఇబ్బంది ఎలా అవుతుందో అది ఐడెంటిఫై చే సపోజ్ కొంతమందికి అంతా నాకే కావాలి, స్కేర్సిటీ మెంటాలిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. తగ్గించు. ఓకే. అవును. అవును.
ఇప్పుడు వాడికి మామూలుగా చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఒక నలుగురికి సరిపడా టిఫిన్లు అక్కడ పెట్టాం నలుగురికి.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏం చేస్తారు, వెనక ఇంకా ముగ్గురు ఉన్నారు కదా అని ఆలోచించుకోకుండా ముగ్గురికి సరిపడా ముందు పెట్టేసుకు తింటారా లేదా వేరే సంగతి, దాన్ని ఏమంటాం, స్కేర్సిటీ మెంటాలిటీ అంటాం.
ఆలోచించుకో. హ్మ్. హ్మ్. ఆ!
నీకు అవసరమైతే మళ్ళీ పెట్టుకో తర్వాత, కానీ వేరే వాళ్ళకి అందనీయకుండా అంతా నాకే కావాలి.
అవును. హ్మ్.
ఇప్పుడు మనం ఈ వెల్దీ పీపుల్లో కూడా చాలామందిలో చూసేది ఏంటంటే భావదారిద్ర్యం ఉంటుంది, వాళ్ళకి ఇవ్వాలి అనేది ఉండదు.
అవును.
మామూలుగా ఉన్న వాళ్ళు కూడా ఇద్దాము అనే మనసు ఉన్న వాళ్ళు గొప్పవాళ్ళు, అలా ఉంటుంది.
మొన్న అవును. హ్మ్.
కానీ అలా దుర్గుణం ఉన్నప్పుడు మనం చెప్తే వాళ్ళు ఫీల్ అవుతారు.
అవును.
ఎవరికి వాళ్ళే ఐడెంటిఫై చేసుకోవాలి. ఐడెంటిఫై చేసుకుని నాకు ఆ దుర్గుణం పోవాలంటే నేను ఏం సాధన చేయాలి, దానికి ఇప్పుడు నేను గణపతిని ప్రార్థించుకుని ఎలా అయితే గణపతి ఆ ఎనిమిది రూపాలని సంహరించడానికి, ఎనిమిది రాక్షసుల్ని సంహరించడానికి అని పురాణికంగా మనం కథ చెప్పుకున్నామో, అట్లా మనలో ఉన్న దీన్ని కూడా మనకే శక్తినిచ్చి మనలో ఉన్న ఆ వీక్నెస్ని మనం ఓవర్కమ్ అయ్యేటట్టుగా, అంటే ఓవర్కమ్ అవ్వాలంటే థియరీ ఒకటి వింటే లాభం లేదు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
దీన్ని ఎప్పుడు ఏం చేయాలంటే సపోజ్ సిమిలర్ సిచ్యుయేషన్ మళ్ళీ వస్తే, అంటే మనకు ప్రాక్టికల్స్ ఎప్పుడు ఏంటి సమాజంలో, కుటుంబంలో, వర్క్ ప్లేస్లో అవుతాయి.
హ్మ్. అవును. అవును.
ఒక ఇన్సిడెంట్ ఒకసారి వచ్చింది, ఇన్సిడెంట్స్ వచ్చినప్పుడు మనం ఎలా బిహేవ్ చేసాం అది వరకు, నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చినప్పుడు ఈ ట్రాన్స్ఫర్మేషన్ అయ్యాక సేమ్ పర్సన్లా బిహేవ్ చేస్తున్నామా, కొంచెం ఏమైనా మారామా, అది బెంచ్ మార్క్ మార్పుకి.
హ్మ్. అవును. ఎలా చేస్తున్నావు? హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
అలా ఎవరికి వాళ్ళే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐడెంటిఫై చేసుకుని temperature ninety eight point four కంటే ఎక్కువైతే ఎట్లా అయితే తగ్గించుకోవడానికని ప్రయత్నిస్తున్నామో, B P more than one twenty one thirty అయితే ఎట్లా తగ్గించుకోవాలని ప్రయత్నిస్తున్నామో, ఎప్పుడూ బ్యాలెన్స్ ఈక్విలిబ్రియం ఉండాలి, దానికోసం ప్రయత్నం చేయాలి.
హ్మ్. అవును. ప్రయత్నిస్తున్నాము. హ్మ్.
అదే మానవ ప్రయత్నం.
ఓకే. ఓకే.
ఇప్పుడు సిద్ధి బుద్ధి గురించి కూడా ప్రస్తావన జరిగింది ఎనిమిది అవతారాలతో పాటు కదా.
అవును. అవును.
అసలైతే ఏం చెప్తారంటే మనకి హనుమంతుడు, వినాయకుడు వీళ్ళందరూ కూడా బ్రహ్మచారులు, వాళ్ళు పెళ్లి చేసుకోలేదు.
హ్మ్. అవును.
సిద్ధి బుద్ధి అనేది ఎవరు భార్యలు అని అంటే అంటే భార్య అని ఇక్కడ ఎలా సిగ్నిఫై చేస్తామంటే శక్తి, సిద్ధి బుద్ధి.
హ్మ్. హ్మ్. బుద్ధి. హ్మ్.
సిద్ధి అంటే ఏంటి? ఏదైనా మనం సక్సెస్ఫుల్గా జ్ఞానంతో మనం ఒక పని చేసినప్పుడు మనకు అది రిజల్ట్ ఇస్తుంది, అది సిద్ధి.
హ్మ్. ఓకే. ఓకే.
ఏ పనైనా అంత ఎఫెక్టివ్గా అంత చక్కగా చేసినప్పుడు ఫోకస్డ్ కాన్సన్ట్రేషన్తో దానికి వచ్చే రిజల్ట్ సిద్ధి.
ఓకే. సిద్ధి. ఓకే.
బుద్ధి ఏంటి? జ్ఞానంతో మనం ఏ పని ఎలా చెయ్యాలి. ఒక పని ఏమైనా మొదలుపెట్టినప్పుడు, ఇప్పుడు వినాయకుడు మనం వ్యాసుడు గనక భారతం రాస్తున్నప్పుడు వినాయకుడు స్క్రైబ్ తెలుసా?
అవును. హ్మ్.
ఆ విషయం పురాణంలో చెప్తారు.
లేదు.
ఎంత ఫాస్ట్గా రాయగలడంటే తన, అందుకని వినాయకుడిని పెట్టుకుని మహాభారతం రాయించుకున్నాడు.
ఆ! ఓకే.
అప్పుడు పెన్ను విరిగిపోతే, పాళి విరిగిపోతేట వినాయకుడు ఏం చేశాట, లేట్ చేయకుండా, కాకపోతే ఒక కండిషన్ పెట్టాడు వ్యాసుడు, నువ్వు ఎక్కడ ఆపకూడదు, నేను చెప్తూ ఉంటే నువ్వు కంటి కంటిన్యూస్గా రాస్తూ ఉండాలని కండిషన్ పెట్టినప్పుడు వినాయకుడు ఏం చేశాడు, మళ్ళీ ఆపితే కష్టం కదా, తను అర్థం చేసుకుంటూ రాయాలన్నమాట.
హ్మ్. కంటిన్యూ చేస్తూ ఉండాలి. అవును. హ్మ్. హ్మ్.
వింటూ వింటూ ఉండాలి, అర్థం చేసుకుంటూ గబగబా రాసేయాలి తను చెప్తున్నది.
ఉన్ అదే. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ పెన్ను పాళి విరిగిపోతేట తన ఇది ఉంటుంది కదా ట్రంక్, అది ఆ టస్క్, ఆ టస్క్ని ఒకదాన్ని పీకేసి దాంతో రాసేట, అది స్పాంటేనిటీ, అది బుద్ధి.
తి ఆ! ఓకే. ఓకే.
అంటే సిద్ధి బుద్ధి అంటే మనం ఏదైనా ఒక పని చేయాలన్నప్పుడు ఎట్లా ఉండాలి, ఎంత బుద్ధిమంతులుగా ఫోకస్డ్గా కాన్సన్ట్రేషన్తో దానికి అవసరమైన నాలెడ్జ్ గ్రహించాలనేది బుద్ధి చెప్తుంది.
బుద్ధి. హ్మ్. అది సక్సెస్.
ఇలా చేస్తే నీకు సిద్ధి దొరుకుతుంది అని చెప్పడానికి.
సిద్ధి. అవును. హ్మ్.
అందుకని వినాయకుడికి భార్యలుగా చెప్తారు.
ఓకే.
కానీ ఎవరిలో అయినా కూడా ఈ రెండు ఉన్నాయి.
హ్మ్.
వినాయక తత్వం మూలాధారం అయితే సిద్ధి బుద్ధి కూడా ప్రతి వాళ్ళకి ఇచ్చాడు దేవుడు, అది వాడుకోవాలి.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే అమ్మ. గణేశుడి అవతారం విశిష్టత గురించి, సిద్ధి బుద్ధి వేటికి సంకేతం అనేది చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.